నిజంగా కష్టపడి పనిచేయాలనుకున్న వాళ్ళకి టీ బిజినెస్సే కదా అనేటువంటి చిన్న చూపు ఉండదు. కొంతమంది అయితే ఫ్రాంచైజీ పెడితే లక్షల్లో ఎగబడి కొంటారు, ఫ్రాంచైజీలు తీసుకుంటారు, టీ ఫ్రాంచైజీలు అవన్నీ వేస్ట్. అసలు మనమే స్టార్ట్ చేసుకుని ఒక టీ బిజినెస్ ని చేస్తే ఎట్లా ఉంటుంది. నేను ఆల్రెడీ చేసిన వాళ్ళతో మాడి వీడియో చేస్తున్నా కాబట్టి నేను ఒక 50 లైకులు అడుగుతున్నా. ఈ వీడియోకి 50 లైకులు మాత్రమే అడుగుతున్నా. దయచేసి ఒక 50 లైకులు ఇవ్వండి. ఆ లైకులు మీరు ఇవ్వడం వల్ల యూట్యూబ్ వేరే వాళ్ళందరికీ పంపిస్తుంది, వీడియోని చూపిస్తుంది, వాళ్ళకి కూడా హెల్ప్ అవుతుంది. ఒక్క లైకే కదా నేను అడుగుతున్నా, ఒక్క 50 లైకులు అడుగుతున్నా, దయచేసి ఇవ్వండి. సో ఈ వీడియో విషయానికి వెళ్తే టీ బిజినెస్, టీని మనం ఓన్గా ఒక బిజినెస్ స్టార్ట్ చేసి మనం నడుపుకోవడానికి రెండు రకాల విధానాలు అనేవి మనకు అందుబాటులో ఉన్నాయి. టీ కౌంటర్ని ఒకటేంటంటే టీ కౌంటర్ని రద్దీగా ఉండేటువంటి ఏరియాలో మనం స్టార్ట్ చేసుకుని దాన్ని మనం రన్ చేసుకోవచ్చు. అంటే దీనికోసం మనకి సెకండ్ హ్యాండ్లో టీ హ్యాండిల్ కౌంటర్ని ఒక 10,000 రూపాయలు OLX ఇట్లాంటి చోట్ల మనకు tea counter, second hand tea counter అని కొడితే వస్తుంది. సో అక్కడి నుంచి మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. క్వికర్ OLXలు దొరుకుతాయి. అట్లాగే టీ డిప్రెషన్ అయ్యేటువంటి గ్లాసు, పాత్రలు ఇలాంటి సామాన్లన్నీ కూడా ఇంకో 10,000 రూపాయలు మనం ఖర్చు చేసేసి టోటల్గా 20,000 రూపాయలతో టీ కౌంటర్ రెడీ అయిపోద్ది మనకి. సో ఈ టీ కౌంటర్ని బాగా రద్దీగా ఉండేటువంటి హోటల్స్, రెస్టారెంట్స్ ముందు పెట్టాలంటే ఆ హోటల్ ఓనర్స్కి మనం మంత్లీ ఒక 5,000 10,000 పే చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇలా రద్దీగా ఉండేటువంటి హోటల్స్, రెస్టారెంట్స్ దగ్గర ఈ టీ షాప్ను పెడితే బిజినెస్ చాలా అద్భుతంగా జరిగే అవకాశం ఉంటుంది. అయితే రెండో మోడల్లో ఏంటంటే 10 x 10 ఒక షాప్ రెంట్కి తీసుకోవాలి. దీనికి అడ్వాన్స్గా ఒక 1,00,000 రూపాయలు ఇవ్వాల్సి ఉంటుంది. సో టీ సెటప్కి ఒక 20,000 రూపాయలు కామన్గా మనకి ఖర్చు అనేది అవుతుంది. ఇంకా ఫర్నిచరు, ఇంకా ఎక్స్ట్రా డెకరేషను ఇదంతా కలిపి 80,000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. టోటల్గా 2 లక్షల రూపాయల్లో ఒక ఫ్రాంచైజీ మోడల్లో ఉండేటువంటి టీ షాప్ అనేది రెడీ అవుతుంది. సో రెంట్ అనేది ఇక కామన్, సో మంత్లీ ఉంటుంది. ఒక బ్రాండ్ నేమ్ క్రియేట్ చేసి మంచి కలర్ థీమ్లో ఫోటోషాప్ వర్క్ తెలిసిన వాళ్ళతో డిజైన్ చేయించుకుని బ్యానర్స్, పాంప్లెట్స్, లోగోస్ ఇవన్నీ ప్రింట్ చేయించుకోవాలి. మనం సర్వ్ చేసేటువంటి టీ కప్స్ మీద మన బ్రాండ్ నేమ్ ఉండేలా చూసుకోవాలి. తర్వాత మన దగ్గర పనిచేసేటువంటి స్టాఫ్ ఒకళ్ళున్నా ఇద్దరున్నా మనమే ఆ స్టాఫ్ అయినా టీ షర్ట్స్, హ్యాట్స్ తయారు చేసి వాటి మీద లోగో ప్రింట్ చేయించుకోవాలి. సో ఈ టోటల్ సెటప్ వల్ల ఒక ఫ్రాంచైజీ మోడల్ కార్పొరేట్ లుక్ వస్తుంది. సో కస్టమర్స్ చాలా ఈజీగా అట్రాక్ట్ అవుతారు, ఎక్కువ ఇన్కమ్ వస్తుంది దానివల్ల. సో రెండు మోడల్స్ లో ఏ విధంగా స్టార్ట్ చేసినా సరే టీకి అయ్యేటువంటి ఖర్చు మాత్రం మారదు, సేమ్ ఉంటుంది. సర్వీసింగ్ అయ్యేటువంటి ఖర్చు కూడా మారదు, సేమ్ ఉంటుంది. సో ప్రాఫిట్స్ ఎట్లా ఉంటాయి దీంట్లో చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ డైలీ మనం 10 లీటర్ల పాలతో టీ తయారు చేసి అమ్ముతున్నాం అనుకున్నాం. 10 లీటర్ల పాలతో టీ అమ్మితే మనకి ఎంత ప్రాఫిట్స్ వస్తాయి అనేది క్యాలిక్యులేట్ చేసుకుంటే ఒక లీటర్ పాలు 40 రూపాయలు పడుతుంది, అటు ఇటు కొన్ని 50 రూపాయలు వేసుకోండి, అంటే 10 లీటర్లకి 5,000 రూపాయలు ఖర్చు అవుతుంది. సో రైతుల దగ్గర నుంచి మనం డైరెక్ట్ గా కొనుగోలు చేయగలిగితే ఇంకా ఎక్కువ చిక్కదనం వస్తుంది, పాల రేటు కూడా ఒక 5 రూపాయలు తగ్గే అవకాశం ఉంటుంది. సో ఈ ప్రాఫిట్ అనేది మనకి బోనస్ ప్రాఫిట్ గా మనం క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. తర్వాత 10 లీటర్లకు అవసరమైనటువంటి టీ పౌడరు 400 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. దీనికి అవసరమైనటువంటి 3 కేజీల షుగర్కి మనం 120 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. సో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క టైప్ లో టీ ప్రిపేర్ చేస్తారు. కొంతమంది అల్లం వేసి చేస్తారు, కొంతమంది మసాలా వేస్తారు, యాలకులు కూడా వేసి చేసే వాళ్ళు ఉంటారు. ఈ విధంగా ఏ టైప్ లో వాడినా సరే మనకు ఒక 80 రూపాయలు అనేటువంటి ఖర్చు ఎక్స్ట్రా అవుతుంది. టోటల్ గా 10 లీటర్ల పాలతో మనం టీ అనేది ప్రిపేర్ చేయడానికి 1000 రూపాయల ఖర్చు వరకు అవుతుంది ఒక రోజుకి. సో మనకి 10 లీటర్ల పాలతో మనం 350 రూపాయల టీ కప్స్ ని తయారు చేసుకోవచ్చు. ఒక్కొక్క కప్పు 10 రూపాయలు సేల్ చేసినా మనకి 3,100 రూపాయలు అనేది ఇన్కమ్ కనిపిస్తుంది. ఇందులో 1000 రూపాయలు ఇన్వెస్ట్మెంట్ అవన్నీ తీసేసినా ఇంకా 2000 మిగులుతుంది. వర్కర్కి 400, గ్యాస్కి 200 రూపాయలు, ఇంకా ఎక్స్ట్రా కప్స్కి వగేరా ఖర్చులకు ఒక 100 రూపాయలు, ఇవన్నీ తీసేసినా సరే రోజులో 1700 రూపాయలు మనకు ఖచ్చితంగా ఇన్కమ్ వస్తుంది. కొంతమంది అంటారు, కొంతమంది ఏరియాలో 5 రూపాయలే కదా టీ అంటారు. సో అట్లాంటి కేసులో అయినా సరే 850 రూపాయలు, 750 రూపాయలు ప్రాఫిట్ అనేది ఖచ్చితంగా వస్తుంది. 10 రూపాయలు సేల్ చేసేటప్పుడు 50,000 రూపాయలు ఇన్కమ్ అనేది ఖచ్చితంగా వస్తుంది. సంవత్సరానికి 6 లక్షల రూపాయలు అనేది ఇన్కమ్ వస్తుంది. సో ఇక కేస్ 2 చూసుకుంటే సంవత్సరానికి 3 లక్షల వరకు ఖచ్చితంగా ఇన్కమ్ వస్తుంది 5 రూపాయలకి అమ్మితే టీ. సో బోనస్ ఇన్కమ్ ఏంటి అంటే ఇక్కడ టీతో పాటుగా మనం కాఫీ, బూస్ట్, ఇట్లా green tea, special tea, lassi ఇట్లాంటివి కూడా ప్రిపేర్ చేసి అమ్ముకోగలిగితే అదే ఖర్చులో మనకి మరొక 5 లేదా 10 రూపాయలు మనకి కప్ మీద ఇన్కమ్ వస్తుంది. సో ఇది ఎక్స్ట్రా బెనిఫిట్ అన్నమాట. సో మీకు అర్థమైంది కదా, వీలైనంత ఎక్కువ మంది పంపండి. నేను ఒక లైక్, ఒక 50 లైకులు అడుగుతున్నాను అంతే కదా, నేను ఒక 50 లైకులు ఇవ్వండి, వీడియో చాలా మందికి పంపిస్తుంది యూట్యూబ్.